kakinada పట్టణంలో 2009లో నాకు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు నాకు టికెట్ ఇవ్వడం జరిగింది. నాకు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చిన తర్వాత నిజం మాట్లాడుకోవాలి అంటే నాకు కులం ఏమీ లేదు. మాకు సంబంధించినటువంటి మా కులస్తులు తక్కువ మంది ఉన్నాం. కానీ నాకు సపోర్ట్ మొట్టమొదటిగా ఈ పేట నుంచి వచ్చింది. నాకు బాగా గుర్తు, ఇక్కడే మీటింగు వెనకాల ఇక్కడ మీటింగ్ వేసుకోవడం జరిగింది. నాకు టికెట్ రాగానే ఇక్కడ తీసుకొచ్చారు పెద్దలందరూ. అప్పుడు ఇక్కడ మీటింగ్లో నాకు మన పేట తరపున మిగతా 5 పేటలు కూడా నాకు ఫస్ట్ మద్దతు తెలిపినాయి. 2009 ఎలక్షన్లో నా రాజకీయం ఎమ్మెల్యే టికెట్ వచ్చిన తర్వాత మొట్టమొదటిసారి ఇక్కడ నుంచే నా బలం స్టార్ట్ అయింది. ఇక్కడి నుంచి మొదలెట్టినటువంటి ఆ బలం ఆ రోజు నేను గెలటం జరిగింది. గెలుపు కూడా తక్కువ కాదు, 10,000 మెజార్టీతో గెలిచాం ప్రాయం ముగ్గురు పోటీలో. కనుక మిమ్మల్ని మర్చిపోతే రాజకీయాల్లో నాలాంటి వాడు ఉండకూడదు. ఎందుకంటే మీరు చేసినటువంటి ఆ రోజు మీరు చేసినటువంటి హెల్ప్ జీవితంలో మర్చిపోలేము. 2014లో కూడా అలాగే ఉన్నారు మీరు అందరూ కూడా. కానీ దురదృష్టం మనం ఓడిపోయాం. కానీ ఈ వార్డు నాకు మెజార్టీ ఇచ్చారు. ఈ వార్డులో నాకు మెజార్టీ వచ్చింది. మరలా 2019 ఎలక్షన్లు వచ్చినాయి. పెద్దలందరూ అన్ని పేట పెద్దలు కూడా సమావేశమయ్యి మరలా వైఎస్ఆర్ పార్టీకి మద్దతు తెలుపుతాం, వైఎస్ఆర్ పార్టీకి ఓట్లు వేస్తామని మరలా నాకు సపోర్ట్ చేయడం జరిగింది. నిజంగా మీ రెల్లిపేటల మీద నాకు బాధ్యతను మరింత పెంచారు. గతంలో బదిలీ వర్కర్లు కూడా స్వర్గీయ డాక్టర్ వైఎస్ రాజశేఖర్ గారు బతుకున్నప్పుడు ఆయనతో సంతకం పెట్టిస్తే కింద అనంతరావు గారు లాంటి పెద్దలు ఇంకా వచ్చి ఆ ఫైల్ ఫాలోఅప్ చేశారు. మీకు హైదరాబాద్ లెవెల్లో ఫైల్ ఫాలోఅప్ అంటే ఎలా ఉంటుందంటే ముఖ్యమంత్రి గారి ఫైల్ అయినా అలా టేబుల్ ఉండిపోద్ది. ఎంత చూస్తే ఖర్చు ఎంత అవుతుందంటే 100 రూపాయలు. ఆ ప్యూన్ గారు 100 ఇస్తే తప్ప పక్క టేబుల్ పట్టుకెళ్ళాడు. అక్కడ పక్క టేబుల్ పెట్టింది ఆఫీసర్ సంతకం పెట్టేస్తారు. మళ్ళీ అక్కడి నుంచి లోపల బయటికి రావాలంటే వాళ్ళు 100 ఇవ్వాలండి. ఫాలోఅప్ అలాగలాగా అనంతరావు గారు లాంటి పెద్దలందరూ తిరిగి మొత్తం మీద బదిలీ ఫైల్ని మనం చేయించుకోగలిగాం. రాజశేఖర్ గారు చనిపోయారు, ఈ క్వార్టర్స్ సమస్య ఉండిపోయింది మనకి. 2014 ఎలక్షన్లో నేను ఇలా రావడం, మధ్యలో మీటింగ్ పెట్టి క్వార్టర్స్ని నేను చేయిస్తానమ్మా అని చెప్పడం, ఎక్కడి నుంచి డబ్బులు తేవాలో కూడా నాకు తెలిసిన కూడా చెప్పాను. ఈరోజు కూడా నేను చెప్తున్నా, ఒక రాజకీయ నాయకుడు చేయాలి అనుకుంటే కొండ మీద కోతినన్నా దింపగలం.
కానీ చెయ్యాలన్న దృక్పథం రాజకీయ నాయకుడు రావాలంతే. గతంలో చాలామంది నా దగ్గరికి వచ్చినప్పుడు ఆరోగ్యం బాగోలేదు, హాస్పిటల్కి వెళ్ళాలి అంటే ఏదో పథకంలో డబ్బులు తెచ్చేవాడిని నేను. లేదంటే ముఖ్యమంత్రి గారు తీసుకెళ్ళి సంతకం పెట్టి డబ్బులను రిలీజ్ చేయించేవాళ్ళు. ఏదో ఒకటి రాజకీయ నాయకుడు కూడా మనస్ఫూర్తిగా పనిచేస్తే అన్ని పనులు అవుతాయి అని నా భావన. ఈ 5 సంవత్సరాలు మనం కొండబాబును చూసాం. మొత్తం మీద అతను ఎమ్మెల్యే అయ్యాడు. అదృష్టవశాత్తు ఒక్క డెవలప్మెంట్ చేశాడండి. సంపాదన మీద తప్ప, అక్రమ సంపాదన మీద తప్ప దేని మీద దృష్టి పెట్టలేదు, డెవలప్మెంట్ మీద ఎక్కడ దృష్టి పెట్టలే. ఇంక మీకు రోజు చూస్తారు kakinada మెయిన్ రోడ్డు, మసీదు వరకు నేను డెవలప్ చేశాను రోడ్డు వైండింగ్. మసీద్ దగ్గర నుంచి జగన్నాథం బ్రిడ్జి వరకు కూడా అలాగే ఉంది. 2014 నేను ఓడిపోయినప్పుడు ఎలా ఉందో ఈరోజు అదే పరిస్థితిలో ఉంది మెయిన్ రోడ్డు. ఎక్కడైనా కూడా అదే పరిస్థితి. మీరు ఎల్లిపేటకి ఏమైనా చేశారంటే ఎల్లిపేటకు కూడా ఏమీ చేయలేదు. మీకు అందరికీ మాటిస్తున్నానమ్మా, ప్రధానమైన సమస్య ఇల్లులు. నేను ఈ మధ్య గడప గడప వైఎస్ఆర్ అనే కార్యక్రమంలో వార్డుల్లో తిరుగుతున్నప్పుడు చాలా బాధాకరమైన విషయాలు చూశాను నేను. ఒక చిన్న బెడ్రూము, చిన్న వంటగది, తల్లిదండ్రులు అదే బెడ్రూమ్లో పడుకుంటున్నారు, కూతురు వాళ్ళు అదే బెడ్రూము, కొడుకు కోళ్ళు అదే బెడ్రూము, వాళ్ళతో పాటు చిన్న చిన్న పిల్లలు. ఇంతమంది నేను ప్రచారానికి వెళ్ళినప్పుడు బయటకు వస్తే ఇల్లు చూడడానికి చిన్నదే, బయటికి 7-8 మంది పిల్లలు, 7-8 మంది జనాభా వస్తుంటే ఈ ఇంట్లో ఎలా ఉంటున్నారా దేవుడా అని అనిపించింది నాకు. చాలా బాధాకరమైన విషయమే. సొంత ఇల్లు ఉండాలి, ఆ ఉన్న ఇంట్లో సుఖంగా సంసారం చేసుకోవాలి. కానీ చాలా దౌర్భాగ్యమైన పరిస్థితులు ఈరోజు kakinada ప్రజలు ఉన్నారు. గత 9 సంవత్సరాలుగా రాజశేఖర్ చనిపోయిన తర్వాత ఇల్లులు ఎవరు కట్టలేదు. ఆ ఇల్లులు కట్టకపోవడం వల్ల ఈ ఇల్లుల కొరత అనేది చాలా దారుణంగా పెరిగిపోయింది మనకి. కానీ మీకు అందరికీ మాటిస్తున్నాను తల్లి, ఏదైతే ఈ క్వార్టర్స్ అన్నీ ఉన్నాయో ఈ 42 క్వార్టర్స్ ఆల్రెడీ ఉదయ్ దుర్గ గారు, నేను, ఉదయ్ అందరూ ఫాలో అయ్యాం. కౌన్సిల్ తీర్మానాన్ని చేయించడానికి మన దుర్గారావు గారు చాలా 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 టెన్షన్ పడి కౌన్సిల్ తీర్మానాన్ని కూడా చేయించేశారు. ఇది క్వార్టర్స్ కట్టాలి, ఇక్కడ మీకు ఇవ్వాలి అని చెప్పేసి ఆయన ఉచితంగా ఇవ్వాలని ఆ ఫైల్ అయ్యింది. కానీ ప్రభుత్వాన్ని పంపలే. ఒక ఎమ్మెల్యే అనుకుంటే కౌన్సిల్ తీర్మానాలు ఏమీ అవసరం లేదు, ఒక నెల రోజులు చేసి పడేచ్చి అని. ప్రభుత్వ స్థలాన్ని మీకు ఇవ్వడంలో ఇబ్బంది ఏముంది? ఇది ప్రైవేట్ స్థలం అయితే నోటిఫికేషన్ ఇవ్వాలి, కొనాలి, మళ్ళీ అది తీసుకోవాలి, ఇన్ని పనులు ఉంటాయి ప్రైవేట్ స్థలం అయితే. ప్రభుత్వ స్థలం మీకు ఇవ్వాలంటే చిన్న జీవో చాలు. కానీ మీకు అందరికీ మాటిస్తున్నా, ఈ కోట జగన్ గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే ఇది మొదలుపెట్టి సంవత్సరం లోపులోనే ఇది మొదలు పెడతాను. మీకు అందరికీ మాటిస్తున్నా.
గ్రౌండ్ +2 కడతాం. గ్రౌండ్ +2 కట్టి అదే కుటుంబ సభ్యులకి ఇస్తాం. ఒకవేళ ఇందులో ఎక్కువ మంది కుటుంబాలు ఉంటే వాళ్ళకు కూడా వేరే చోట కట్టి ఇల్లు ఇస్తాను, మీకు అందరికీ మాటిస్తున్నా. కానీ మీరు సహకరించవలసింది ఒకటే, ఎప్పుడైతే G+2 కట్టిస్తున్నామో కుటుంబంలో కుటుంబంలో ప్రాబ్లమ్స్ రావడానికి అవకాశం ఉంది. నేను మన పెద్దలందరూ, అనంతరావు గారు, ఇతర పెద్దలందరూ మా ఇంటికి వస్తే అదే చెప్పాను నేను, కట్టేద్దాం, అది పెద్ద సమస్య కాదు. కట్టడానికి డబ్బులు ఎక్కడి నుంచి తేవాలో నాకు తెలుసు, ఏ విధంగా కట్టాలో నాకు తెలుసు. కానీ కడుతున్నప్పుడు మనకి ఏ ప్రాబ్లం రానివ్వద్దు దయచేసి. కనుక మీరు అందరూ పెద్దలందరూ కూడా అటువంటి సమస్యలు వస్తే పరిష్కరించడానికి ముందుండండి సార్ అని చెప్పడం కూడా జరిగింది. కట్టేద్దాం, 42 ఇళ్ళు కట్టడం పెద్ద సమస్య కాదని నా యొక్క భావన. కనుక దయచేసి మీ రెల్లిపేటల యొక్క రుణం తీర్చుకోవాలి అంటే ఇటువంటి పనులు నేను ఇంకా చాలా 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 చేయాలి. ఇంకోటి చెప్పారు, 216 అంటే 219 21279 జీవో రద్దు చేయాలి అని మన పెద్దలందరూ ఒకసారి నా దగ్గరికి వస్తే ఇమీడియట్గా రద్దు విషయం తర్వాత సార్ chandrababu నాయుడు అంత తొందరగా చేయడు, దాని మీద కోర్టుకు వెళ్ళిపోదామని కోర్టుకి స్టే కూడా తేవడం జరిగింది మన పెద్దలు. మొన్ననే kakinada పట్టణంలో జనాభా పెరిగారు, పట్టణం పెరిగింది, కానీ వర్కర్స్ పెరగలే. 200 మంది వర్కర్స్ పెంచాలని తీర్మానం కూడా చేయడం జరిగింది. కానీ ఎక్కడ కూడా జాబ్ కావాలి అంటే బాబు రావాలి అన్నారు. 200 మంది కావాలని తీర్మానం చేసిన కాగితాన్ని హైదరాబాద్ పట్టుకెళ్ళి ఒక జీవో తెచ్చుకుంటే ఇంకొక 200 మంది పనిచేయడానికి అవకాశం వచ్చింది కదా మున్సిపల్ ఆఫీస్లో. కానీ ఎక్కడా కూడా నాయకులకు చిత్తశుద్ధి లేదు. మీ పెద్దలందరికీ మాటిస్తున్నాను సార్, ఆ తీర్మానం చేసిన కాపీలన్నీ రెడీగా ఉంచండి. 2 కాపీలు ఉన్నాయి, అదొక కాపీ 200 మంది కావాలని ఒక కాపీ, ఈ ఇల్లులు క్వార్టర్స్ సంబంధించిన 2 అదో కాపీ తీర్మానాలు అయి ఉన్నాయి. ప్రభుత్వం రాగానే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన వెంటనే ఈ తీర్మానాల కాపీని హైదరాబాద్ పట్టుకెళ్ళి 2 పనులు పూర్తి చేస్తానని మీకు అందరికీ మాటిస్తున్నాను.
Hi, this is Shamla. Please do subscribe 9 Roses Media.
Please subscribe 9 Roses Media. Please subscribe 9 Roses Media.
Please subscribe 9 Roses Media.
ఈ 9 Roses ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.